Hi, this is Priya. Welcome to dnews. జనవరి ఐదవ తేదీన విజయవాడలో జరిగే హైందవ శంఖారావం బహిరంగ సభకు సంబంధించి సన్నాహక కార్యక్రమాల్లో భాగంగా ఆదివారం ఉదయం పది గంటలకు చిలకలూరిపేట పట్టణంలోని రిజిస్టర్ ఆఫీసులో గల ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద నుండి భారీ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు శనివారం తెలిపారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి శ్రీరాములు మాట్లాడుతూ జనవరి ఐదవ తేదీన విజయవాడలో జరిగే హైందవ శంఖారావం బహిరంగ సభను జయప్రదం చేయాలి అని కోరారు. ఈ సభను జయప్రదం చేయాలి అని ఆకాంక్షిస్తూ ఇరవై తొమ్మిది తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు చిలకలూరిపేట పట్టణంలోని రిజిస్టర్ ఆఫీస్ వద్ద గల ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద నుండి భారీ బైక్ ర్యాలీ నిర్వహించనున్నట్లు తెలిపారు. పోలూరి శ్యామ్మోహన్ రావు, తోట బ్రహ్మస్వాములు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గుడిపల్లి నాగభూషణం, విప్పల కృష్ణవేణి, కొత్త కోటేశ్వరరావు, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై.
భారత్ మాతా కీ జై.
చలో హైందవ శంఖారావం
చలో హైందవ శంఖారావం
సభ విజయవాడ జనవరి ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదున లీలా మెడోస్ గ్రౌండ్, కేసరపల్లి నియర్ విమానాశ్రయం, గన్నవరం విమానాశ్రయం వద్ద ఈ కార్యక్రమం గొప్ప బహిరంగ సభ జరుగుతుంది. కావున ప్రతి హైందవ సోదరుడు కూడా సోదరుడు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం అనుబంధంగా రేపు సన్నాహక ర్యాలీ, గొప్ప బైక్ ర్యాలీ మన చిలకలూరిపేట నందు చౌత్రా సెంటర్ వద్ద రిజిస్టార్ ఆఫీస్ వద్ద వేంచేసి ఉన్న ఆంజనేయ స్వామి గుడి వద్ద రేపు ఉదయం పది గంటలకు, అనగా ఆదివారం ఇరవై తొమ్మిదో తారీఖు డిసెంబర్ నెల, ప్రతి ఒక్క హైందవ సోదరుడు కూడా ఈ కార్యక్రమానికి మీ యొక్క వాహనంతో రావాల్సిందిగా కోరుతూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా చిలకలూరిపేట మరియు పరిసర గ్రామ ప్రజలందరికీ కూడా తెలియజేసుకునేది ఏమనగా, రేపు అనగా ది ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మన చిలకలూరిపేటలోని చౌత్రా సెంటర్ వద్ద వేంచేసి ఉన్న ఆంజనేయ స్వామి గుడి వద్ద నుండి ఈ ర్యాలీ ప్రారంభమవుతుంది. కావున ఈ ర్యాలీకి ప్రతి ఒక్క హిందూ సోదరుడు కూడా సహకరించి ఈ ర్యాలీలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా, అంతేకాకుండా ఐదో తారీఖు జరిగే హైందవ శంఖారావ సభకు మీరందరూ కూడా సన్నద్ధులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాము. ఈ కార్యక్రమం దేవాలయాల స్వయం ప్రతిపత్తిని ఉద్దేశించి, దేవాలయం యొక్క ఆస్తుల్ని సంరక్షించుకునే ఉద్దేశించి జరుగుతుంది. కావున మన దేవాలయం మన బాధ్యత, మన దేవాలయానికి మనము రక్ష అనే దీక్షతోటి ప్రతి ఒక్కరు కూడా కదిలి రావాల్సిందిగా ప్రతి హిందూ సోదరుడిని కూడా కోరుకుంటూ ఉన్నాము.
చిలకలూరిపేటలో రేపు అంటే ఇరవై తొమ్మిదో తారీఖు ఆదివారం ఉదయం పదింటికి చౌతరా సెంటర్ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ర్యాలీ ప్రారంభమవుతుంది. చౌతరా సెంటర్ నుంచి కళామందిర్ సెంటర్ మీదుగా పురుషోత్తపట్నం పోయి, పురుషోత్తపట్నం నుంచి మరి పండరీపురం వచ్చి, పండరీపురం నుంచి మరి ఎమ్మెల్యే పుల్లారావు గారి ఇంటి మీదుగా నర్సరావుపేట సెంటర్కి వచ్చి మళ్ళీ చౌతరా సెంటర్లో ఆగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా చిలకలూరుపేటలో వాహనం ఉన్న ప్రతి వాళ్ళు, టూ వీలర్స్ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వెనక ఇంకొకళ్ళు కూర్చోబెట్టుకొని కాషాయ ధ్వజాలు ఉన్నాయి, అవి పట్టుకొని శోభాయమానంగా ఊరేగింపు చేయాలి. కాబట్టి చిలకలూరుపేట పుర ప్రజలందరినీ, అట్లాగే చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరి చిలకలూరుపేట గ్రామ ప్రజలందరినీ ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఒకసారి మీరు మాట్లాడండి. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
హిందూ సోదరులందరికీ కూడా చిలకలూరిపేట పరిసర ప్రాంతంలో ఉన్న హిందూ కుటుంబ సభ్యులు మొత్తానికి తెలియజేసేది ఏమంటే, హిందూ దేవాలయాల పరిరక్ష పరిరక్షణ కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం, హిందూ దేవాలయాలు హిందువుల యొక్క చేతుల్లోనే పరిపాలించాలనే ముఖ్య ఉద్దేశంతో దేశవ్యాప్తంగా ప్రారంభించబడిన కార్యక్రమంలో మొట్టమొదటిగా విజయవాడలో సాధు సంతులందరితోటి గన్నవరంలో జనవరి ఐదో తారీఖు నాడు ఒక పెద్ద బహిరంగ సభ జరుగుతుంది. దానికి దాది దాదాపు లక్షలాది మంది జరుగుతుంది. ఆ ర్యాలీలో హిందూ సోదరులందరూ కూడా సనాతన ధర్మం కాపాడుకోవాలి అనే ఆలోచన కలిగిన మన అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి భవిష్యత్ తరాలకు కూడా హిందూ మతాన్ని, హిందూ మత ప్రశస్తాన్ని, దేవాలయాల ప్రాశస్త్యాన్ని తెలియజేయడానికి దీన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన హిందూ సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.